Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలండి. ఈరోజు జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. ఐతరాజ సత్యనారాయణ గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి ఇవి. తెలంగాణ రాష్ట్రం. ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపోడు మండలం, నల్లగొండ జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి ఇవి. తెలంగాణ రాష్ట్రం.